అందరికీ నమస్కారం. నా పేరు గగన. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. రండి వెళ్దాం లోపలికి.
ఈ వైట్ డోర్ గ్యారేజ్ కార్ లోపల పెట్టుకోవచ్చు.
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్దాం రండి, లోపలికి వెళ్దాం. Hall, kitchen. ఇది మా ఫ్రెండ్ టాయ్ ఫ్రెండ్స్.
కిచెన్ నుంచి బ్యాక్ యార్డ్కి వెళ్ళొచ్చు. ఇక్కడ చూసారంటే చిన్న రెక్ ఉంది. సమ్మర్లో బయట కూర్చొని టీ తాగుదా, స్నాక్స్ తినచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. కింద యాపిల్ ట్రీ ఉంది, కోసుకొని తినచ్చు. పైకి వెళ్దాం రండి. త్రీ బెడ్రూమ్స్ ఉంది, చూపిస్తాను మీకు.
పెద్ద ఇల్లు క్లీన్ చేయాలంటే చాలా కష్టం. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఆఫీస్ రూమ్ ఫ్రెండ్స్. ఇది మా ఫ్రెండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది washroom friends. Two two doors ఉన్నాయి. ఇది ఒక్కటి, ఇంకోటి ఇక్కడ.
బెడ్రూమ్ లో నుంచి ఇంకో డోర్ ఉంది. కిందికి వెళ్దాం రండి. ఎన్ని మెట్లు రోజు ఎక్కి దిగాలంటే కష్టం, కాలు నొప్పొచ్చేస్తుంది. ఇది బేస్మెంట్ డోర్. రండి బేస్మెంట్ చూపిస్తాను. వామ్మో, ఎన్ని మెట్లున్నాయి, ఓరే దేవుడో. స్లోగా దిగుదాం రండి. వావ్, స్లైడ్ ఉంది, స్లైడ్ చేద్దాం. వీ, నా ఫేవరెట్ ట్రాంపోలిన్ ఉంది, రండి.
ఎన్ని టాయ్స్ ఉన్నాయి, ఎంత బాగుందో. ఈ బాడీ మసాజ్ దీంట్లో కూర్చుంటే మీ బాడీ మసాజ్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, మా ఫ్రెండ్, మేము నేను నా ఫ్రెండ్స్ హౌస్ లో ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎంత బాగుందో చూడండి. ఇది బెడ్రూమ్, అది వాష్రూమ్. అన్ని టాయ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఇది వాష్రూమ్స్ ఉన్నాయి ఇక్కడ.
టూ వాషింగ్ మిషన్ ఉంది ఫ్రెండ్స్, ఒకటి డ్రయర్, ఒకటి వాషర్.
ఇది బేస్మెంట్ బెడ్రూమ్.
నేను కాసేపు ఆకుతాను. నెక్స్ట్ వీడియో కలుద్దాం friends. Bye bye, subscribe my channel.